హోస్ట్ గారే చెప్పారు కదా ఇరవై ఐదు సార్లు దొంగతనం అయిందని. అట్లీస్ట్ ఒక ఓనర్ లెక్క నా బేసిక్ రెస్పాన్సిబిలిటీ పెట్టుకోలేను.
నీకు తెలుస్తుంది కదా బాబాయ్, ఎవరెవరు దొంగతనం చేస్తున్నాడు, ఎవరెవరు దొంగతనం తెలియట్లేదు.
నేను నేను మీ ఒక్కరు నేను మీ ఒక్కరిని అడిగితే అది నా తప్పు అయిపోతుంది. నేను ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ నేను ప్రతి ఒక్క కంటెస్టెంట్ని నేను అడుగుతున్నాను. అది ప్రతి ఒక్క కంటెస్టెంట్ అడుగుతున్నాను.
కరెక్టే, నాకు అది కొంచెం టచ్ అయింది బాబాయ్ నిజంగా.
నా బేసిక్ రెస్ నా బేసిక్ రెస్పాన్సిబిలిటీ అది. నాకు ఓనర్ లెక్క ఇచ్చిన బిగ్ బాస్ ఇచ్చిన బేసిక్ రెస్పాన్సిబిలిటీ.
కరెక్టే కరెక్టే బాబాయ్. ఇప్పుడు మాకు వచ్చి వాటర్ పట్టుకోవచ్చు, ప్లేట్లు వాష్ చేసుకోవచ్చు.
అవును అవును అవును
దేనికి వస్తున్నాం బాబాయ్ మేము? నువ్వు వాళ్ళైతే వాళ్ళ నుంచి అయితే క్లీనింగ్ కాబట్టి నేను వచ్చాను.
అవును అవును
ఇంక దేనికి వస్తున్నాం మేము?
తెలియట్లేదు కదా బాబాయ్. నేను దానికోసమే నేను ఒకరికి క్లోజ్ ఉన్న నేను చాలా నేను చాలా న్యూట్రల్గా నేను
నేను నేను దేనికి వస్తాం మామూలుగా? మీ చేతిలో ప్లేట్ పట్టుకోవడం చూస్తారు, లోపలికి వెళ్తుంటేనే అలా చూస్తారు. నేనేం మాట్లాడతాను బాబాయ్, నీకు తెలీదా బాబాయ్ ప్లేట్ వాష్ చేసుకోవడానికి అని చెప్పి?
దాని తర్వాత నేను తర్వాత నేను దాని తర్వాత ఇచ్చే చిన్న నవ్వు కూడా మీరు అసలు
ఏమో నేను తిరిగిపోయిన తర్వాత మీరు నవ్వుకుంటారేమో మేబీ, నాకు కనబడలేదు.
ఏ బాబాయ్ మరీ చేస్తారు ఇది సింపుల్.
నిజం బాబాయ్, నాకు అది కొంచెం బాధ అనిపించింది బాబాయ్.
నా బేస్ నా బేసిక్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవాలి.
మీరు అది మార్చుకుంటారని చెప్పి నేను అంటున్నాను, కానీ మీలో ఫాల్ట్ డౌట్ అని అనట్లేదు నేను. అది కొంచెం నాకు బాధ అనిపించింది బాబాయ్.
నేను సింపుల్ చెప్తున్నాను,
ఎందుకంటే మీ వాళ్ళే నన్ను కళ్యాణ్ రావచ్చా, పవన్ రావచ్చా రండి అని అంటున్నాను. మీలో ఎందుకంటే ఫాస్ట్ రియాక్షన్ ఎందుకు లేదు?
ఎందుకంటే నాకు రీజన్ తెలియాలి బాబాయ్.
ఏంటి దేనికి వస్తాం బాబాయ్? ఇక్కడ పడుకోవడానికి వస్తామా, మీ పుట్టాము, మీ బెడ్ మీద పడుకుంటున్నామా?
ఎందుకు వస్తారు? కొంచెం కొంచెం నిమ్మ నిమ్మలంగా మాట్లాడుతున్నాను.
నేను నా వాయిస్ అండి బాబాయ్ నిజంగాను.
సరే సరే, ఇప్పుడు ఇంటికి చాలా చాలా విధాలుగా వస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ మంది. నేను ఒకరిని అడిగి ఇంకొకరిని అడగకపోతే అది నా తప్పు అవుద్ది. నేను అందరినీ సేమ్ విధంగా అడుగుతున్నా, సిమిలర్లీ అడుగుతున్నాను ప్రతి ఒక్కరిని. లోపలికి వస్తున్నారా, ఎందుకు వస్తున్నారు అన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ మాకు ఉండాలి, అట్లీస్ట్ నాకు ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నాకు బిగ్ బాస్ ఇచ్చిన ఒక సింపుల్ ఆదేశం, ఇంట్లోకి టెనెంట్స్ అలౌడ్ లేదు. ఉన్న రీజన్స్ వాళ్ళు వాళ్ళు చేసే పనులకు వాళ్ళ వాళ్ళ మానిటర్స్ ఉన్నారు. మానిటర్స్ లేని టైంలో ఆర్ మానిటర్స్ ఉన్న టైంలో కూడా నేను అడుగుతున్నా, నా ముందు ఒకరు వచ్చి ఇంటి లోపలికి వస్తున్నారు అని అంటే అడిగే రెస్పాన్సిబిలిటీ హక్కు నాకుంది, అది వినియోగించుకున్నా తప్పితే ఎవరిని కించపరచాలని లేదు, ఎవరిని హర్ట్ చేయాలని లేదు, మిమ్మల్ని అడిగి వేరే అడగకుండా అన్నట్టు కూడా లేదు. ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, ఇది ప్రతి ఒక్కరిని సేమ్ అడుగుతున్నాను నేను. సో అది నా డ్యూటీ, నేను నెరవేరుస్తున్నా, దాని నుంచి ఏం లేదు. ఇదంతా ఎందుకు ఇంత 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 ర్యాపో పెట్టుకొని కూడా మిమ్మల్ని అడుగుతున్నా అంటే నేను ఎంతో ఆనెస్ట్గా గేమ్ ఆడుతున్నట్టు అది చెప్పండి.
మీరు ఒక్కరే కాదు కదా బాబాయ్, ఎంతమంది ఓనర్స్ ఉన్నారు.
అది వాళ్ళకేం బాబాయ్, అది వాళ్ళకేం, అది వాళ్ళకేం, అది వాళ్ళకేం.
మరి వాళ్ళకి ఎందుకు రావట్లేదు బాబాయ్ ఆ ఎక్స్ప్రెషన్? వాళ్ళకి ఎందుకు రావట్లేదు?
దానికోసమే ఏదో చిన్న చిన్న అయినా పోతున్నాయి కదా బాబాయ్. వాళ్ళు వాళ్ళ సర్వ హక్కు, వాళ్ళ సింపుల్ ఫర్ ఎగ్జాంపుల్ తినున్నారు, తినకు మానిటర్, తిని మానిటర్ ఒకరిని చూస్తున్నారు, డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది, తినకు మానిటర్, తిను డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ ఉన్నారు. లేని టైంలో ఆర్ ఉన్న టైంలో కూడా వస్తే నేను ఎందుకు చెప్పొద్దో మీరు చెప్పండి. ఎస్ నో ఎందుకు అడుగుతా చెప్పండి, ఎందుకు నేను అడుగుతా చెప్పండి.
మీరు అడగొద్దు అని అనట్లేదు బాబు. మీరు ఒక పిల్లి వచ్చినా కుక్క వచ్చినప్పుడు మీరు అడిగారు, బాధ్యత ఉంది.
నేను అడుగు
అవునా? అంత లేక చీ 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 అంటామా? ఏమంటారు జనరల్గా?
నేను మిమ్మల్ని రా సరే మిమ్మల్ని రావద్దని అన్నాను,
ఆలోచించి చీ అని అంటావా? మామూలు జనరల్గా
అంటే మిత్రుడు
మిమ్మల్ని రావద్దు అని అన్నాను.
నేను అసలు కళ్యాణ్ కూడా రాదు బాబాయ్, అస్సలు లేదు, అసలు ఎప్పుడు అనలేదు.
నేను రండి అని అనలేదా మిమ్మల్ని? నేను రమ్మనలేదా బాబాయ్? మిమ్మల్ని రమ్మనలేదా?
లోపలికా వెళ్తారా? నేను చెప్తున్నాను కదా బాబాయ్, కావాలంటే కెమెరాలు చూసుకొని నిజంగా చెప్తున్నాను.
నిజంగా చెప్పండి కదా, మిమ్మల్ని నేను రమ్మనలేదు, మిమ్మల్ని నేను రమ్మనలేదా?
దాంట్లో బాబాయ్ అక్కడ ఏంటి నిజంగా చెప్తున్నాను బాబాయ్,
మిమ్మల్ని నేను రమ్మనలేదు ఎప్పుడు అస్సలుగా?
అస్సలు అసలు నోటి నుంచి రాలేదు బాబాయ్.
అంతే, ఇది ఒక్కటి చాలు నాకు అంతే. మిమ్మల్ని ఎప్పుడు రమ్మని నేను అనలే అంటున్నారు కదా.
వేసే గుండెకి రాసే బాగున్నాడా అబ్బే.